జై జయవాసవి ముందుగా నాకు నంద్యాల జిల్లా ఐవిఎఫ్ అనగా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ అధ్యక్షులుగా నియమించిన రాష్ట్ర అధ్యక్షులు పూల శ్రీనివాసరావు గారికి జనరల్ సెక్రటరీ గొంటా రామ్మోహన్ గారికి మరియు ఐవిఎఫ్ పెద్దలందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు నందు ఆత్మకూరు ఆరోగ్య సంఘం కమిటీ సభ్యులందరూ ఐవిఎఫ్ పెద్దలందరి సమక్షంలో నంద్యాల జిల్లాలో వైశ్యులపై జరుగుతున్న వేధింపులు దాడులకు నిరసనగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా నంద్యార్ జిల్లాలో నంద్యార్ జిల్లాలో ఎంతో పేరున్న వ్యక్తులు మీద వరుసగా నెలకొని గత సంవత్సరం నుంచి ప్రతి నెల ఒకరి మీద దాడులు జరుగుతూ ఉన్నాయి ఈ దాడులు ఇలాగే వేధింపులు ఆగకపోతే ఆరవేసులందరూ ఇంతవరకు సేవా కార్యక్రమాన్ని ఉన్నారు శాంతితంగానే తీసుకెళ్తారు అది దాటి ముందుకు పోవాల్సిన పరిస్థితి వస్తుందని ప్రతి ఒక్కరికి తెలియజేయడం అవుతున్నది ఎందుకనగా ఆర్యవైశులు అంటేనే సేవా కార్యక్రమం ముందుంటారు ఏ అన్నదానం కార్యక్రమం జరిగినా ఏ సత్నాలు జరిగినా ఏ దైవ కార్యక్రమం జరిగినా ఆర్య వయసులు అనేది జరగదు అటువంటి ఆర్య వయసుల మీద ఎందుకు జరుగుతున్నాయనే విషయం మాకే అర్థం కావట్లేదు కావున ఇప్పటికైనా కానీ ఈ వేధింపులు దాడులు ఆగాలి ఎందుకంటే ఎంతో పేరున్న శ్రీ పబ్బతి వేణుగారు మీ ఇష్టగారి అక్కడికి సన్నిహితులు వేణుగారి మీదనే ఈ గత పది రోజుల క్రితము లక్ష ఐదు లక్షల రూపాయలు డిమాండ్ చేసి కొన్ని పార్టీలు ఇవ్వకపోతే అతని వాస్తల కాడికి వెళ్ళి వెచ్చల కాడికి పోయి ఆల్రెడీ కోర్టుల దానికి పోయి నానాగా అంటే దుర్భాష ఆడితే ఆ వయసులు భయపడతాన విషయం చేసి మానసిక కుటుంబ ఏర్పాటు చేసినారు గతంలో కంటే శ్యామ్ గారు మాజీ ప్రజెంట్ కౌన్సిలర్ మరియు టీడీపీ కేసులు అతని మీద దాడి జరిగినాయి తర్వాత గోల్డ్ షాప్ వ్యక్తి మీద దాడి జరిగింది తర్వాత వెలుగు ఎంపీ లావామిషన్ అతని మీద దాడి జరిగింది అట్లే నూనెపల్లిలో పల్లెలో ఒక వైశ్యుడిని ఇలా చెప్పుకుంటూ పోతే మనకు తెలిసింది తెలియక ఎన్ని తెలియదు దాదాపు వైశ్యుడు ఎవరు ఏమనైనా కారణం తెలిసి తెలియక ఎంతో మంది లోపు చందాలు కూడా ఇస్తున్నారు అయినా కానీ ఆగత వయసుల మీద ఇలా దాడులు వేధింపులు జరగడం చాలా బాధాకరము చాలా శోచనీయం కావున ఇప్పటికైనా ఈ వేధింపులు దాడులు కొందరు కల్తీగాళ్ళ వల్ల అందరికీ చిన్న పేరు వస్తుంది కావున అటువంటి కల్తీగాలను ఏ నాయకులైనా సరే ఓచించకూడదని మనస్ఫూర్తిగా నంద్యాల జిల్లా ఐపీఎఫ్ అధ్యక్షుడిగా కూడా నేను తెలియజేస్తున్నాను ఎందుకనగా ఇలా చేసుకుంటూ పోతే వైశ్వర్ ఒకటైతే ఏమైతే నంద్యాల జిల్లాలో నంద్యాల ముఖ్యంగా రెండో ఓట్ బ్యాంక్లో వైసూర్ మీద విధంగా దాడు జరుగుతే ఇంకా మామూలు గౌరవ పరిస్థితి ఇట్లా పబ్బద్ది అనేటువంటి వ్యక్తి ఈరోజు నంద్యాల వైశ్వలో ప్రముఖుల బొదిరి వ్యక్తులు ఉన్నాడు అతని మీదనే ఇలా జరిగితే మామూలు వచ్చిన పరిస్థితి ఎట్లా రేపు వ్యాపారం చేసుకోవాలా వ్యాపారాలు వద్దా ఎంతో న్యాయబద్ధంగా గవర్నమెంట్ ట్యాక్స్ వై దాదాపు మాకు తెలిసి ట్యాక్స్ మూలం సెవెంటీ పర్సెంట్ వైసీసే గవర్నమెంట్ డబ్బులు నడుపుతున్నారు మా ట్యాక్స్ డబ్బులతోనే గవర్నమెంట్లో నడుస్తున్నాయి అలాంటప్పుడు మా మీద వేలుగు జరిగితే గవర్నమెంట్ ఏం చేస్తుంది అధికారులు ఏం చేస్తున్నారు ఇప్పటికైనా సరే అధికారులు మేలుకొని ఇటువంటి కల్దీగాళ్లను ఖచ్చితంగా అరెస్ట్ చేసి వాళ్ళకి తగిన బుద్ధి చెప్పకపోతే ఒకరిని చూసి ఒకరు అందం చేర్చుకుంటారు కావున ఇప్పటికైనా సరే ఇటువంటి దాడులు వయసు ఆపాలని తెలియదు ఈ విధమైన దాడులు ఎప్పుడైనా జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే ఎక్కడ జరిగినా మొత్తం కలిసి ముందుకు రావాల్సి వస్తుంది వాసవి నా పేరు భీమిశెట్టి కృష్ణమూర్తి ఆత్మగూరు పట్టణ పట్టణ సంఘంగా నాలుగు సంవత్సరాలు అధ్యక్షులుగా ఇక్కడ చేయడం జరిగింది ఇప్పుడు మాజీ అధ్యక్షుని నేను ముఖ్యంగా ఐబిఎఫ్ వరల్డ్ మొత్తం ఉంది దాదాపు ముప్పై ఆరు దేశాల్లో ఉంది అందులో నంద్యాల పట్టణానికి సంబంధించి ఆత్మ ఊరికి నంద్యాల జిల్లా ఆత్మగూరు పట్టణానికి సంబంధించి అధ్యక్షునిగా పువాడి భాస్కర్ గారికి ఇవ్వడం మాకు చాలా సంతోషకరంగా ఉంది ఇంకా ముఖ్యమైన విషయం అంటే మా ఆర్యవేశులు అందరూ ఐకమత్యంతో ఉన్నారు కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ మధ్యకాలంలో కొంచెం ఇబ్బంది పడుతున్నారు దాన్ని ఆసరగా తీసుకొని కొంతమంది వీళ్ళలో ఐకమత్యం లేదేమో అనుకుని దాడులు చేయడం మొదలుపెట్టారు దాదాపు సంవత్సరం నుంచి నంద్యాల పట్టణంలోనే దాదాపు ఒక పది మంది దాకా దాడులు జరిగినాయి ఇది మేము చాలా బాధాకరమైన విషయము మేము ఆత్మగూరు పట్టణ తరఫున ఆర్ఎంఎస్ తరఫున మేము ఖండిస్తున్నాము నెక్స్ట్ ఇటువంటివే ఇంకా జరిగితే మేము ఐక్యమంత్ర్యంతో ఎక్కడ ఏ విధంగా జరిగినా మేము ఇక్కడ నుంచి వాళ్ళకు పోయి భరోసైపోవాలని నిర్ణయించుకొని ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది జయవాస ఈ మధ్య కాలంలో మరి ఎక్కువగా పెరిగిపోయినవి రాజకీయాలన్న తర్వాత ఎవరి పార్టీ ఎవరి అభిమానము ఎవరి నాయకత్వం వారి వారిని అభిమానించుకుంటూ ఒకరికి ఇబ్బంది లేకుండా వైశ్యులు చేస్తూ ఉంటారు కాబట్టి దయచేసి ఈ యొక్క సమాజంలో వయసులకు రక్షణ కల్పించాలని అటు ప్రభుత్వము సమాజంలో ఉండేటువంటి మేధావులు ఒక్క వ్యక్తులు రక్షణ కల్పించి వ్యాపారాలు చేయించి ధర్మ కార్యక్రమాలు నెరవేర్చి ప్రభుత్వానికి మంచి సంపద చేకూర్చే విధంగా సలహాలు సంప్రదింపులు చేసి ఈ యొక్క వైశ్య కులాన్ని కాపాడాలి వైశ్య కులంలో ఉండేటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు మన మాజీ పార్లమెంట్ సభ్యులు రాజ్యసభ టిజి వెంకటేష్ గారు ఇటువంటి కొన్ని దుర్మార్గాలను కూడా ఆయన కలబెట్టి ఎదుర్కోవడం జరిగింది కాబట్టి వారికి మా యొక్క ఆర్యవేష యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అలాగే ఈ యొక్క రక్షణకు ఆర్యవేసులు ఉండేటువంటి ధనవంతులు కానీ మేధావులు కానీ మరియు ధైర్యవంతం కూడా ఒక రక్షణ కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాను అలాగే ప్రభుత్వం యొక్క బాధ్యత కూడా ఈ సమాజాన్ని పీస్ఫుల్గా ఉంచాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ ఆత్మహూరి ఆయువేశ ప్రభుత్వందరికీ పేరు పేరున ధన్యవాదాలు